దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాను. అనుదినము అనుక్షణము ఆయన పాద పద్మముల చెంత ప్రతి బిడ్డ గడుపుటకు ప్రభు చూపిన కృపను బట్టి నిజంగా దేవుడికి ఎంతగానో నేను వందనములు చెల్లిస్తూ ఉన్నాను. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం ఐదో వాక్కులో, మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనక భయపడకుడి. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట హగ్గయి గ్రంథము ద్వారా భయపడకుడి. దేవుడు మనతో చెప్తున్న మాట, సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవాది దేవుడని యేసుక్రీస్తు ప్రభు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని చెప్తూ ఉన్నాడు. భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపడుతున్నాను, వెన్ను తట్టి ధైర్యపరిచి పురికొల్పి మనము చేయవలసిన ప్రతి పనుల్లో దేవుడు మనకు తోడై ఉంటూ ఉన్నాడు, సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి భయపడవద్దు, ఏ విషయంలో నువ్వు భయపడవద్దు, ఏ విషయంలో కలత చెందకూడదు, ఏ విషయంలో కూడా అధైర్యపడకూడదు. ఒకవేళ అప్పు కొరకు ఆతృత పడుతూ ఉన్నావా, ఎవరైనా ఇస్తారని చూస్తూ ఉన్నావా, ఎవరి వైపైనా నువ్వు ఎదురు చూస్తున్నావా, దేవుడు ఒక ద్వారాన్ని తెరిచి ఉన్నాడు. విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థనలు ఏకీవించు, ప్రభు ఆ ద్వారమును తెరవచేసి నీకు కావాల్సిన ఆర్థిక సహాయాలు మనుషుల ద్వారా ప్రభు పంపిస్తాడు. ఒకవేళ అనారోగ్యముతో నువ్వు బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావా, నానేవారు నా చుట్టూ ఉన్నా నా కొరకు ఒక్కరు కూడా రాట్లేరని చెప్పి కుమిలిపోతున్నావా, అలాగైతే దేవుడు క్రైస్తవ బిడ్డల్లో ఒకరిని లేపి ఆయన నీ యొద్దకు పంపించబోతూ ఉన్నాడు. నీ అవసరతలు తీరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నీకు స్వస్థత కలుగ చేస్తాడు, నీకు కావాల్సిన ఈవిని ప్రభు అనుగ్రహిస్తాడు. ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత కలుగునట్లు ప్రార్థన సహాయము చేసేవారిని అలాగే ప్రభు పంపించబోతూ ఉన్నాడు. నమ్ము, విశ్వసించు, దేవుడు కార్యాలు కనులారను చూడబోతూ ఉన్నా. మరొక మాట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ కోణాలలో ఉన్నా కూడా నా ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. చూసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నా నిబంధనను ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడిచ్చినటువంటి ఆ నిబంధనను మీరే వారిగా నువ్వు ఉండకూడదు, ఆజ్ఞ అతిక్రమించే వారిగా ఉండకూడదు. ఆజ్ఞ అతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణం. కాబట్టి యేసుక్రీస్తు ఈ వాక్కుల ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రం. బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మాకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మాకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పాడవేసే, పట్టి బంధించి రాజు అగ్నిలో పాడవేసే, నాలుగో వాడు ఉండలేదా? ఓ భక్తుడా రాజుని రమ్మని పిలువలేదా? నాలుగో వాడు ఉండలేదా? ఓ భక్తుడా యేసుని రమ్మని పిలువలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. భయమో చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయమో చెందకు నీవు, దిగులు చెందకు నీ, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. భయమో చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాను చూసినప్పుడు, భయమో చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాను చూసినప్పుడు. స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రార్థనలో ప్రతి ఒక్కరు ఏకీవించాలని ప్రభు పెరట కూడా మీకు తెలియచేస్తున్నా. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. వాక్కుల ద్వారా తేటగా సూటిగా మీరు మాతో మాట్లాడి ఉన్న దేవుడు అయినందుకు స్తోత్రములు. బబులోను దేశమందున ప్రభ ఆ ముగ్గురు భక్తులను పట్టుకొని ప్రభ అగ్నిగుండములో వేసినప్పుడు నాలుగో వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలో సంచారం చేసి ఉన్నారు. అయ్యా, నీవు కూడా మా మధ్యలో ఆత్మదేవుడిగా ఉండి సంచారము చేయుచున్నావని మేము విశ్వసిస్తున్నాం. మా అక్కర్లు ప్రభ, మా అవసరతలను ఎరిగిన దేవుడో, మా పక్షంలో మీరు కార్యములు జరిగించండి. ఈ లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు ప్రభా ఏ అవసరతలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ ప్రాబ్లములో ఉన్నారో ప్రభా, ఏ ఆలోచన కలిగి ఉన్నారో ప్రభా నువ్వు గుర్తెరిగిన దేవుడో. అయ్యా, ఒకవేళ బిడ్డల వివాహ విషయంలో కూడా ప్రభా అలసిపోతూ ఉన్నారా, కృంగిపోతూ ఉన్నారా, అధైర్యపడుతున్నారా, అలాగైతే మీ నామంలో ఈ ప్రార్థనలు ఏకీభవించడం ద్వారా చక్కటి వరులను మీరు అనుగ్రహించండి. వధువులకై వరులను అనుగ్రహించండి, వరులకి వధువులను మీరు అనుగ్రహించి సహాయములు చేయమని అడుగుచున్నా. ఏ ఇబ్బంది, ఏ ప్రాబ్లములు ఉన్నారో ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. నిన్ను నమ్మిన వారిని ప్రభా నువ్వు భయపడకూడదు, తోడై ఉన్నానని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఏ విషయంలో బిడ్డలు భయపడక, కలత చెందక, కళ్ళనీరు కార్చక ప్రభా నీ వైపు చూస్తూ ప్రార్థనలు నిమగ్నమై ప్రభా నీ చిత్తానికి ప్రభా వాళ్ళు మీకు సమర్పించుకున్నట్లు సహాయము చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. హగ్గయి గ్రంథము ద్వారా రెండు ఐదులో మాట్లాడి ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నిబంధన మీరే ప్రజలుగా ఉండకుండా ప్రభా నిబంధనకు లోబడే ప్రజలుగా ప్రతి ఒక్కరు ఉండునట్లు మీరుండి సహాయములు చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మీరు మాత్రమే పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటున్న దృఢ ప్రియరక్షకుడనే యేసు నామములోనే ఏ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఉద్దేశంతో నీవు ఉన్నా, ఏ ఆలోచన కలిగి నీవు ఉన్నా, దేవుడైతే ప్రతి క్షణము, ప్రతి గడియ, ప్రతిరోజు నీ వెంట ఉండి భయపడకుమని దేవుడు ధైర్యం చెప్తూ ఉన్నాడు. ధైర్యముగా జీవించుము, ధైర్యంగా ముందుకు సాగాలని ప్రభు పెరట కూడా మీకు తెలియచేస్తున్నా. మిమ్ముల మీ కుటుంబాల నా ప్రభు నిండారుగా దీవించునుగాక. ఆమేన్.